అందరికీ నమస్కారం. VS nine media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కమల. అందరి బంధువైన శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని పరిణయమాడే వేళ ధరించే పట్టు వస్త్రాలను చేనేత కళాకారులు సిద్ధం చేస్తున్నారు. భద్రాచలం జ్ఞాన మందిరంలో సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ చైర్మన్ ఆధ్వర్యంలో వీటిని తయారు చేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా శ్రీరామనవమి సందర్భంగా మూడు రోజుల క్రతువులో భాగంగా ఎదుర్కోలోత్సవం, కళ్యాణోత్సవం, పట్టాభిషేకానికి వీటిని ఉచితంగా అందజేస్తున్నారు. మరి ఈ చేనేత కళాకారులు ఆ పట్టు వస్త్రాన్ని ఎలా తయారు చేస్తున్నారో మనము చూద్దామా?
దక్షిణాది అయోధ్యగా పేరొందిన భద్రాద్రి రామయ్య ఆలయంలో జరిగే ప్రధాన ఉత్సవాలలో శ్రీరామనవమి ముక్కోటి వైకుంఠ ఏకాదశి. అందులో భాగంగా ఈ నెల తొమ్మిదిన ప్రారంభమైన శ్రీరామనవమి వసంతపక్ష ప్రయుక్త తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనవి. ఇవి ఇరవై మూడు వరకు జరగనున్నవి. అందులో ప్రధాన ఘట్టాలైన పదహారు సాయంత్రం జరిగే ఎదుర్కోలు ఉత్సవం, పదిహేడున సీతారాముల కళ్యాణం, పద్దెనిమిదిన రామయ్య పట్టాభిషేకం. ఈ ఉత్సవాలలో ఉత్సవమూర్తులకు వాడే పట్టు వస్త్రాలు పవిత్రంగా నియమనిష్టలతో భద్రాద్రిలోని రామదాసు జ్ఞానమందిరంలో తయారు చేస్తున్నారు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి పోచంపల్లి పట్టు వస్త్రాలను వినియోగించనున్నారు. Secunderabad Ganesh temple chairman S S Jayaraj చేనేత కళాకారుల ఆధ్వర్యంలో పోచంపల్లి పట్టు వస్త్రాలను తయారు చేస్తున్నారు. భద్రాచలంలోని రంగనాయకుల గుట్టపై ఉన్న రామదాసు జ్ఞాన మందిరంలో పట్టు వస్త్రాలను తయారీ పనులను సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు. రాష్ట్రంలోని ప్రధాన దేవస్థానాల్లో స్వామివారి కళ్యాణాలకు, ఇతర ప్రత్యేక సమయాల్లో స్వామివార్లకు ఈ బృందం పట్టు వస్త్రాలను తయారు చేసి సమర్పిస్తుంది. ఇదే రీతిలో రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా భద్రాద్రి రామయ్య కళ్యాణానికి పోచంపల్లి పట్టు వస్త్రాలను తయారు చేసి సమర్పించారు. నాటి నుండి ప్రతి శ్రీరామనవమికి అదే రీతిలో పట్టు వస్త్రాలను తయారు చేసి దేవస్థానం అధికారులకు అందజేస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాది జరగనున్న శ్రీరామనవమి సందర్భంగా పట్టు వస్త్రాలు నేస్తున్నారు. ప్రస్తుతం రామయ్యకు పట్టు పంచెను నేస్తున్నారు. అలాగే నాలుగు వేల ఆరు వందల పోగులతో ఐదు రంగులలో ఆకర్షణీయమైన పట్టు చీరను సీతమ్మ వారికి తయారు చేస్తున్నారు.
భద్రాచల దివ్యక్షేత్రంలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అందులో భాగమైన ముఖ్యమైన మూడు రోజులు ఎదుర్కోలు మహోత్సవం, సీతారాముల కళ్యాణం మరియు పట్టాభిషేకం. ఈ మూడు ఈ మూడు రోజులకి సరిపడా ఉత్సవ మూర్తులకి, అంటే రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి, హనుమంతుల వారికి పట్టు వస్త్రాలు నేయడం ఇక్కడ కనులారా చూస్తున్నాం. పోచంపల్లి పట్టు వస్త్రాలు కళాకారులు ఇక్కడ వస్త్రాలని నేస్తున్నారు. వారి మాటల్లో వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం.
ఇక్కడ భద్రాచలంకి వచ్చి ఇట్లా వస్త్రాలు నేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
జై శ్రీరామ్, జై మార్కండేయ, జై పద్మశాలి. మేము ఇప్పుడు ఇక్కడికి రావటానికి మూడు సంవత్సరాల సంది వస్తాం. ఇది మూడో సంవత్సరం మేము ఇక్కడ రావటానికి. మేము ఫస్ట్ మా పద్మశాలి సంబంధించిన వారు ఇంతవరకు ఎవరు కానీ కాక ఇక్కడ చేయించింది లేదు. మేము ఇప్పుడు ప్రస్తుతం ఈ మూడు సంవత్సరాల సంది మాకు ఈ ఈవో గారు కాకుండా ముందట ఉన్న ఈవో గారు కూడా మాకు సహకారం చేయడంతో మేము అనుకున్నది నెరవేరడానికి కారణం ఏంటంటే, మేము భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి మా బట్టలు ఇవ్వాలి అనే ఉద్దేశం మీద మా సంకల్పంతో మేము ఇక్కడికి వచ్చి నేసి తయారు చేసి చేతులారగా మాకు ఈ సన్నిధానంలో చేసి ఇవ్వాలనే ఉద్దేశం మీద మేము ప్రయత్నం చేసుకొని ఇక్కడికి వచ్చినాం. ఇప్పటికైతే ఇది మూడో సంవత్సరం చేయటం జరుగుతుంది. ఇది
ఈ వస్త్రాలు నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఏమేమి తయారు చేస్తున్నారు?
ఇప్పుడు మేము నేయట మేము ఇక్కడ చేయటానికి మాకు మినిమం టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఇక్కడ మేము వచ్చేసి ఇప్పుడు రాముల వారికి పంచ కండువ, సీతారాముల స్వామికి సీతమ్మ వారికి చీరే, ప్లస్ రాముల వారికి పంచకండువ, లక్ష్మణునికి పంచకండువ, హనుమానుకి పంచకండువ ఇవ్వడం జరుగుతుంది. ఇది పట్టాభిషేకానికి, లగ్నానికి మూడింటికి ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చి నేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సీతారాముల స్వామి సీతమ్మ వారికి ఇట్లా అంతా మాకు సంతోషంగా ఉన్నది. ఇది చేయటము మా జన్మ ధరించుతుంది.
ఒక కళాకారులు మనతో ఉన్నారు. ఈ పట్టు వస్త్రాలు నేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
జై శ్రీరామ్. ఈ పట్టు వస్త్రాలు నేయడం చాలా సంతోషంగా ఉంది. ఎవరికి దొరకని భాగ్యం మాకు దక్కినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా దేవుడి కృప మా మీద ఉండడంతో ఇంత దూరం రాగలిగి మన దక్షిణ భారతదేశంలోనే ఇది ఒక పెద్ద పుణ్యక్షేత్రము. దాంట్లో మనకి ఈ అవకాశం రావడం చాలా సంతోషం. ఇది మూడో సంవత్సరం చేయడము చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉన్నది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంతకుముందు ఏ ఆలయాల్లో చేశారు?
గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సికింద్ర సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఉన్న గణేష్ టెంపుల్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది. ఇంకోటి బల్కంపేట మనకు అమీర్పేట పక్కన ఉంటుంది. ఇంకోటి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్. ఆ టెంపుల్లో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అండ్ ఇంకా మళ్ళీ కొండ కొండగట్టు మనకు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రమైన ఆంజనేయ స్వామిది అక్కడ చేసాము. మళ్ళీ ఇలా గత సంవత్సరం కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి గుడిలో కూడా చేసాము.
ఇన్ని రోజులు ఇక్కడుండి తయారు చేయడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇక్కడ ఉండి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గుడి వాళ్ళు అయినా సరే, పక్కన ఉన్న వాళ్ళైనా సరే మాకు బాగా సహకరిస్తున్నారు. గుడి వాళ్ళు E O E O E O E O madam గారు, గుడి స్టాఫ్ వాళ్ళందరూ మాకు బాగా సహకరిస్తున్నారు.
ఇక్కడ ఉండి చేయడం వల్ల గుడి వాళ్ళు కూడా మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. మమ్మల్ని రాగానే మంచిగా రిసీవ్ చేసుకుని మాకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేయడం విషయంలో అయినా సరే, ఏ విషయంలో అయినా మాకు ఎక్కడ కాంప్రమైజ్ ఏం కాకుండా అన్నీ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది.
భద్రాచల దివ్యక్షేత్రంలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అందులో భాగమైన ముఖ్యమైన మూడు రోజులు ఎదుర్కోలు మహోత్సవం, సీతారాముల కళ్యాణం మరియు పట్టాభిషేకం. ఈ మూడు ఈ మూడు రోజులకి సరిపడా ఉత్సవ మూర్తులకి అంటే రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి, హనుమంతుల వారికి పట్టు వస్త్రాలు నేయడం ఇక్కడ కనులారా చూస్తున్నాం.